రానున్న పదేళ్లలో ఏఐ కోర్సులదే రాజ్యం. ఏఐ కోర్సులు నేర్చుకుంటే జాబ్ పక్కా. రాబోయే పదేళ్లలో టెక్నాలజీ ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది. ఏఐకి డిమాండ్ బాగా పెరుగుతుంది. అందువల్ల విద్యార్థులు దానికి సంబంధించిన కోర్సులు నేర్చుకుంటే మంచిదని చెప్పి నిపుణులు చెప్తున్నారు. అవి నేర్చుకుంటే వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది. అందుకే సైబర్ సెక్యూరిటీ కావచ్చు, machine learning, artificial intelligence, A I లాంటి టాపిక్స్ని కోర్సుల్లో చేర్చాలని ఏఐసిటిఈ సూచించింది. మూడేళ్లకు ఒకసారి యూనివర్సిటీలు ఇంజనీరింగ్ సిలబస్లో మార్పులు చేస్తున్నారు. కానీ అభివృద్ధి చెందుతున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా ప్రస్తుతం ఉన్నటువంటి పాఠ్యాంశాలు లేవని చెప్పి ఏఐసిటిఈ అభిప్రాయపడుతోంది. మ్యాథ్స్లో విద్యార్థికి పట్టు ఉండాలి, కానీ ప్రస్తుతం ఉన్న సిలబస్లో బేసిక్స్ మాత్రమే ఉన్నాయి. ఇంటర్లో చదువుకునే సాధారణ అంశాలు మాత్రమే ప్రస్తుత కోర్సుల్లో ఉంటున్నాయి. ఇంజనీరింగ్లో సిఎస్సి లేదా IT వంటి సాఫ్ట్వేర్ కోర్సు పూర్తి చేసిన విద్యార్థులు కంపెనీలో ఉపయోగించే కోడింగ్ను మాత్రం అందుకోలేకపోతున్నారు. ప్రస్తుతం బయట పలు కోచింగ్ సెంటర్లలో machine learning, internet of things, design thinking వంటి సరికొత్త ప్రోగ్రామింగ్ కోర్సులు అందుబాటులోకి వచ్చాయి. కానీ విద్యార్థులకు ఆల్జిబ్రా, అల్గారిథమ్స్పై మంచి పట్టు ఉంటే తప్ప ఈ కోర్సులు నేర్చుకోలేరు. ఇలాంటి అంశాలపై ఇంజనీరింగ్ కాలేజీలో విద్యా బోధన సరిగ్గా జరగట్లేదనేది ఏఐసిటిఈ పరిశీలన. ఇంజనీరింగ్లో పలు రకాల మైక్రో స్పెషలైజేషన్ కోర్సులు అందిస్తే తప్ప కొత్త కంప్యూటర్ కోర్సుల్లో విద్యార్థులు పట్టు సాధించరు. ఏఐసిటిఈ సూచించిన మార్పుల ప్రకారం ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో మ్యాథ్స్ సబ్జెక్ట్ని పర్ఫెక్ట్గా బోధించాలి. కంప్యూటర్ కోడింగ్కు సంబంధించిన అల్గారిథమ్స్, ఆల్జిబ్రాతో కూడిన పాఠ్యాంశాలను అప్డేట్ చేసి బోధించాలి. కంప్యూటర్స్ రంగంలో వస్తున్న కొత్త టాపిక్స్ గురించి విద్యార్థులు పట్టు సాధించేలాగా ప్రాక్టికల్గా నేర్పించాలి. వాటిపై కాలేజీలోని కంప్యూటర్ ల్యాబ్లలో ప్రాక్టికల్స్ పెట్టాలి. Ethical, professional responsibility, research understanding, human values, emotional intelligence లాంటి సబ్జెక్టులను కూడా కోర్సులో ఖచ్చితంగా చేర్చాలి. దీనివల్ల విద్యార్థులకు సామాజిక అవగాహన కాలేజీ రోజుల నుంచి అలవాటు అవుతుంది. Cyber security, machine learning, artificial intelligence లాంటి కోర్సులను మాతృభాషలో తీసుకురావాలని ఏఐసిటిఈ ప్రయత్నిస్తోంది. అందువల్ల ప్రతి విద్యార్థికి కూడా వీటి గురించి అర్థమవుతుంది. ఈ కోర్సులను ప్రాక్టికల్గా నేర్చుకోవడం వల్ల విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఇంటర్ తర్వాత విద్యార్థులు ఖచ్చితంగా ఇలాంటి కోర్సులు చేస్తే బాగుంటుంది. అప్పుడే ఇంజనీరింగ్ తర్వాత వారికి మంచి కెరీర్ ఉంటుందనేది ఆశాభావం.